అందరికీ హాయ్. ఈరోజు గుంట పొంగనాలు తయారు చేసుకోవడానికి ముందుగా పిండిని తయారు చేసుకోవాలి. 3 కప్పుల బియ్యం, కప్పు సగం మినపప్పు, చెంచా సగం మెంతులు వేసుకొని మంచినీళ్ళు పోసుకొని శుభ్రంగా 4-5 సార్లు కడిగి బియ్యాన్ని గాలివ్వాలి. ఇవి రేషన్ బియ్యం కాబట్టి సన్నటి ఉసుక ఉంటుంది. మంచిగా గాలిచ్చిన తర్వాత మంచినీళ్ళు పోసుకొని కనీసం 4-5 గంటలు ఈ బియ్యాన్ని నాననివ్వాలి. 4-5 గంటల తర్వాత మూత తీసి ఇందులో ఉన్న నీళ్లు వంపుకోవాలి. వంపి బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని పిండిని మెత్తగా రుబ్బుకోవాలి. పిండి ఎంత మెత్తగా రుబ్బుకుంటే గుంట పొంగనాలు అంత మెత్తగా వస్తాయి. నీళ్లు సరిపోకపోతే మధ్య మధ్యలో పోసుకుంటూ చూసుకొని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా లూజ్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మెత్తగా రుబ్బుకున్న ఈ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి పోసుకోవాలి. మిగతా బియ్యం కూడా మెత్తగా రుబ్బుకొని గిన్నెలో పోసుకొని వేళ్ళతోని పిండిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవడం వలన పిండి మంచిగా పొంగుతుంది. కనీసం ఒక 5 నిమిషాలు ఈ విధంగా కలుపుకోవాలి. చుట్టూ ఉన్న పిండిని, మన వేళ్ళకున్న పిండిని మొత్తం మధ్యలో మంచిగా చుట్టూ తిప్పుకొని వేసుకోవాలి. మూత పెట్టి నైట్ మొత్తం పిండిని పులియనివ్వాలి. ఉదయం వరకు మూత తీసి చూద్దాం. చక్కగా పిండి పొంగింది. ఇప్పుడు ఈ పిండిని కలిసేలాగా కలుపుకున్న తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా సగం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. క్యారెట్ని తురుముకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోవాలి. జీలకర్ర ఒక చెంచా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. గుంట పొంగనాలు చేసుకునేది బాగా వేడైన తర్వాత నూనె పోసుకోవాలి. కొద్ది కొద్దిగా ఆ గుంటలల్లో పోసుకొని ఉల్లిపాయతోని మొత్తం చుట్టూ ఈ విధంగా తిప్పుకోవాలి. ఇలా మొత్తం తిప్పుకున్న తర్వాత పిండిని వేసుకోవాలి. అన్నిట్లో పిండిని ఈ విధంగా వేసుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి పెద్దగా మంట పెట్టుకొని అటు ఇటు తిప్పుకుంటూ తిప్పేసుకోవాలి. అది కాలలే కాబట్టి రాలే, మిగతావి తీసుకుందాం. అటు ఇటు తిప్పుకుంటూ తీసుకొని రెండు సైడ్లు మంచిగా కాల్చుకోవాలి.
అన్నీ ఈ విధంగా తిప్పుకొని కాల్చుకోవాలి. గుంట పొంగనాలు రెడీ అయినాయి. ఎంతో రుచిగా ఉంటాయి. ఉదయం టిఫిన్కి, ఈవినింగ్ పిల్లలకు స్నాక్స్కి కూడా చేసి పెట్టొచ్చు.